Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు తణుకు బండి వస్తుంది. మేము తణుకుకు బండి నింపుతున్నాం అన్నట్లు. ఇవన్నీ ఈ రోజు మన దగ్గర వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన అన్ని ఏమేమి అనేది నేను చూపిస్తాను. ఇవి అటకలు, అన్నం వండుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. 4 లీటర్ల అటక ఇది. ఇంకొకటి ఇవి గుండి. గుండి ఇవి హోటల్లో మండి బిర్యానీకి, ఇంట్లో కూడా అన్నం వండుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటది. ఈ 3 లీటర్లది ఇది. ఇది కూడా గుండి 2 లీటర్లది ఇది. ఇది కూడా మనం చాయ్కి వాడుకోవచ్చు, పాలు కాసుకోవచ్చు, ఏది మన ఇష్టము. ఇవి వాటిపైన మూతలు ఇట్లా. మూతలతో సహా ఉంటాయి, మొత్తం ఫినిషింగ్. ఇందాక 4 లీటర్లు చూపించిన కదా, అవి అంటే ఇవి 3 లీటర్లు అన్నట్లు. ఇవి కూడా మూతతో సహా ఇట్లా. ఇవి 3 లీటర్లు. ఇవి గడియ బుడ్లు. ఇవి ఏమిటికి అవసరమో నేను తర్వాత చెప్తా. గడియ బుడ్లు ఇవి. మన దగ్గర ఫస్ట్ ఏమేమి దొరుకుతాయి అవన్నీ నేను మీకు చూపిస్తున్నా వీడియోలో అయితే. ఇవి అటక 2 లీటర్లు అది. లీటర్ది ఇది. రెండు ఒకటి ఒకటే దగ్గర పెట్టినాము. లీటర్ ఇక్కడ ఉన్నాయి ఇంకా. ఇది 2 లీటర్ల అటక. ఇది లీటర్. ఇట్లా. గుండి లీటర్. గుండి లీటర్ ఇవి. ఇంకా ఇవన్నీ ఏమో చిన్న చిన్న దాంట్ల మీద మూతలు, మొత్తం లీటర్ అట్ల మినికి, 2 లీటర్ల అట్ల మినికి ఇవి మూతలు. ఇవేమో 4 లీటర్ల మినికి, 3 లీటర్ల మినికి ఇవన్నీ మూతలు. ఆ నుంచి ఇటు వరకు మూతలే, ఇవి కూడా ఈ నుంచి అలా ఆడ వరకు మూతలే మొత్తం ఇవన్నీ. ఇవి కూడా ఇవి వెరైటీ జల్లి ముకుడలు, అన్నం వంచనికే వాడుకుంటారు. మనం కూరగాయలు కూడా కడిగినప్పుడు మళ్ళీ ఇవి తీసి వేరే దాంట్లో వేయకుండా మళ్ళీ ఇట్లా వంపితే చాలు, కడిగి నీళ్ళన్నీ సైడ్ నుండి వెళ్ళిపోతాయి. ఇవి వాటర్ గ్లాసులు, వాటర్ దానికే ఇంకా వేరే దాంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు, లస్సీకి దానికి. ఇవి మొత్తం ఎంచి తీసి పెట్టినాం అన్నట్టు. అమ్మో, కింద పడితే ఇంకా అన్ని 10 10 10 10 పెట్టేసినాం అన్నట్లు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి మొత్తం అయితే చూపించినగా, ఈడ స్థలం సరిపోక మళ్ళీ మొత్తం మనం ఇంకా అవతల సైడ్ కూడా పెట్టినాము, ఆడ కూడా చూపిస్తాను నేను మొత్తము. ఇదంతా పెట్టనీకి కూడా ఇగో ఇంతగానో మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా మాల్ మొత్తం ఉన్నది. ఇవన్నీ మొత్తం గడియ బుడ్లు అవి ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అవతల సైడ్ పెట్టినాం అన్నట్లు. ఈడ మొత్తం ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కూర్చొని మొత్తం ప్యాకింగ్ చేస్తాం కాబట్టి. ఇంకా ఇప్పుడు ఫిష్ మోడల్ మొత్తము లీటర్ ఫిష్ ఇవి అయితే ఇక్కడ ఉన్నాయి. మొత్తము మాల్ మొత్తం ఉన్నాయి. మీకు కూడా ఎవరికైనా హోల్సేల్ కావాలనుకుంటే స్క్రీన్ పైన అయితే మన నెంబర్ ఇస్తాము, కాల్ చేసి వచ్చి వేసుకుపోవచ్చు మీరు కూడా. ప్రతి ఒక్కరికి అయితే ఆర్డర్ ప్రకారం అయితే చేస్తాం మేము. ఇప్పుడు ఆర్డర్స్ అయితే ఇప్పుడు తణుకుకైతే నింపుతున్నాం మనము. ఇప్పుడు కొద్దిసేపు అయితే వాళ్ళు వస్తారు. ఇవి 4 లీటర్ల గుండీలు. ఇందాక రెండు, మూడు, ఒకటి చూపించినగా, ఇవి 4 లీటర్లు. ఇవి 4 లీటర్లు. మండి బిర్యానీకి పెద్ద పెద్ద హోటల్లో అయితే మనకు ఫ్యామిలీకి వండి ఇస్తారు కూడా. హోటల్ వాళ్ళకి కూడా కావాలంటే కూడా ఇట్లా మంచి శబ్దం వస్తుంది, గట్టిగా కాలినాయి కుండలు ఇవి. ఇంకా ఫిష్ మోడల్ ఉన్నాయి, అవి చూపిస్తా. మొత్తం ప్యాకింగ్ నడుస్తుంది. ఇవన్నీ చూపించిన ఇవి మొత్తం. ఇవి జీరో సైజ్ చిప్ప, అఖండ అవే 365 ఒత్తులు అట్లా పెడతారు కదా, వాటికి వస్తాయి. చిన్న చిన్న పిడతల మీదకి, మూతల మీదకి, దాంట్లోకి దీంట్లో కూడా వస్తాయి. ఇవి కూడా అక్కడనే ఉన్నాయి తణుకుకే. ఇవి పెద్ద మూతలు మొత్తం ఫిష్ కర్రీల వీటిల మీద ఇవి మొత్తం పెద్ద మూతలు ఇవి మొత్తం. ఈ బొడ్డే మొత్తం. మళ్ళీ ఇవి కూడా ఇంకా చిన్నవి, చిన్న వాటి మీదకి ఇవన్నీ మూతలు.
ఇది ఫిష్, 4 లీటర్ల ఫిష్ ఇది. ఇవి
ఇవన్నీ అవే అడిగి తెలుసుకోగా.
విజు, ఇవి నాలుగే కదా? ఇవి రెండు కదా? అవును. ఇవి 2 లీటర్ల ఫిష్ కర్రీ, చేపల అటకలు ఇవి. ఇంకా పేపర్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము తణుకుకు, ఎందుకంటే మాల్ అయితే పెద్దింత ఉందిగా, ఇందాక చూసిర్రు ఆ బొడ్డెలు ఇవన్నీ బండిల ఇబ్బంది అయితే పేపర్ ప్యాకింగ్ చేస్తే కొంచెం బాగుంటది అని చెప్పి వాళ్ళు మేము ప్యాక్ చేసుకుంటామని అన్నారు. ప్యాకింగ్ అయితే మనకు సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం కాబట్టి వాళ్ళు చేసుకుంటుండ్రు. ఏమో అప్పటి వరకు మనం కూడా ఇక వాళ్ళు వచ్చినప్పుడు మనం పని చేసుకోలేం కాబట్టి వాళ్ళతో పాటు మనం ఇట్లా ప్యాక్ చేస్తాం అంతే. వాళ్ళు ముగ్గురు అయితే వస్తుండ్రు. మనం ఇంటి దగ్గర మనం ఉన్నాం కదా, ఇంకా చేస్తే వాళ్ళే చేసుకుంటామన్నారు. కానీ ఇంకా మనం కూడా ఇంకా చేస్తే మనకి ఇంత ఏమన్నా ఇస్తామన్నందుకు మన పని వడగొట్టుకొని ఇవి ప్యాకింగ్ చేయాలంటే మనకు కాదు కదా. ఇవన్నీ 2 లీటర్లు రై. ఇవేమో పెరుగు కటోరాలు, లీటరు పెరుగు తీసి పెట్టుకోవడానికి, కర్రీ తీసి పెట్టుకోవడానికి అట్లా. ఇది పావు లీటరు మొత్తం. ఇవి పెరుగువే. ఇవి వాటిపైన మూతలు, చిన్న చిన్న వాటిపైన లీటర్ ఐట్ల మీద ఇవి కూడా. ఇవి పెరుగు పళ్ళాలు, ఇందులో పెరుగు తోడేసుకోవడానికి హోటళ్ళకి అన్నట్టు. ఇవి 3 లీటర్ల ఫిష్ కర్రీ, చేపల అటకలు ఇవి. ఇవి 3 లీటర్ల. సరే సరే. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు మొత్తం ఇవి ప్యాక్ చేసి రేపైతే బండి అయితే నింపుకాం, రేపైతే బండి వెళ్తది. కాబట్టి మీకు కూడా హోల్సేల్ ఎవరికన్నా కావాల్స్తే మన నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాము, ఫోన్ చేయండి. మీకు కూడా హోల్సేల్ కావాలని అంటే కూడా ఫోన్ చేస్తే మీకు కూడా పంపిస్తాం అన్నట్లు. అంటే ఇంట్లోకి ఒకటి రెండు అయితే కాదు, అది కొరియర్ అయితే లేదు, ఆన్లైన్ డెలివరీ కూడా లేదు. ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నాము, అయినా సరే మళ్ళా అడుగుతూనే ఉన్నారు. కాబట్టి హోల్సేల్ మాత్రమే మన దగ్గర. ఇక దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైతే ఇంటికి వచ్చి తీసుకుపోతామంటే అది మీ ఇష్టము. ఇప్పుడైతే మేమైతే ప్రస్తుతానికైతే హోల్సేల్ మాత్రమే వేస్తున్నాము, డ్యామేజ్ అవుతున్నందుకు కొరియర్ అయితే లేదు. కాబట్టి నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాము. చిన్న చిన్న షాపులు ఉన్నా కానన్నా, లేకపోతే ఇంకా పెద్ద షాపులు ఉన్నా కానన్నా ఆర్డర్ ఇచ్చిండ్రంటే మేము అయితే పంపిస్తాము. మీరు వచ్చి ఆర్డర్ ఇచ్చిరంటే డైరెక్ట్ మళ్ళీ మీరు వచ్చి తర్వాత తీసుకెళ్ళొచ్చు కూడా. మన దగ్గర అయితే ఇట్లా మాల్ అయితే ఉంది.
నంబర్ అయితే చెప్తాను, 8977972747. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు కనెక్ట్ అవుతాము. అయితే స్క్రీన్ పైన ఇస్తాం. హన్వాడ శ్రీనివాస్ న్యాచురల్ మట్టి పాత్రల తయారీ. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వీడియో లైక్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మాకు ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మట్టి పాత్రలు ఇప్పుడు చాలా కనుమరుగవుతున్నాయి కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా చేస్తూనే ఉంటాము. Okay friends, bye.